కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ పేరుతో కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని అనంతపురం నగర మేయర్ మహమ్మద్ వసీం కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. ఇవాళ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మైనార్టీ విభాగం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించి మేయర్ వసీం మాట్లాడారు. ఎటువంటి మచ్చ లేకుండా మూడుసార్లు ఎంపీగా గెలిచిన మిథున్ రెడ్డిని అక్రమ అరెస్టు చేయడం దారుణమని అన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక కూటమి ప్రభుత్వం అక్రమ అరెస్టులు చేస్తున్నారని మేయర్ వసీం దుయ్యబట్టారు. వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలపై ఎన్ని కేసులు పెట్టినా ఎవరు భయపడేది లేదని స్పష్టం చేశారు మేయర్ వసీం.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం మైనార్టీ వింగ్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగు జరుగుతున్నటువంటి సంఘటనలు కానివ్వండి, అన్యాయంగా పెడుతున్న కేసులకు సంబంధించి కానివ్వండి, అక్రమ అరెస్టులు కానివ్వండి, ఈరోజు ఏ విధంగా మన రాష్ట్రంలో పరిపాలన అందిస్తున్నారో మనం చూస్తున్నాం. రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారా లేదా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని వీళ్ళు అమలు చేసుకుంటూ పోతున్నారు కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఎక్కడ చూసినా కూడా కక్షలు, కక్ష సాధింపులు, దౌర్జన్యాలు, దాడులు, అన్యాయంగా కేసులు పెట్టడం, అక్రమంగా అరెస్టులు చేయడం ఈరోజు మనం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా చూస్తున్న విషయం కూడా మీరు అందరూ గమనించాలి. ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి అతి దగ్గరగా ఉండే వాళ్ళలో ఎవరెవరు ఉన్నారో వారందరూ కూడా గతంలోనే వీళ్ళందరూ కూడా రెడ్ బుక్లో యాక్టివ్ లీడర్స్ పేర్లన్నీ కూడా రాసుకోవడం జరిగింది. ఏ విధంగా అయితే వీళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ఒక్కొక్కరిని టార్గెట్ చేసుకుంటా ఈరోజు వారిపై అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయించి లోపల పంపించడం కూడా మనం చూస్తున్నాం. ఇదే విషయంలో మనం చూసుకుంటే కన్నా ఫోర్ ఫైవ్ డేస్ ముందు మిథున్ రెడ్డి గారు సీనియర్ నాయకుడు, మూడు సార్లు అయినటువంటి ఎంపీ ఆయన, అదేవిధంగా why category ఉన్నటువంటి సెక్యూరిటీ ఉన్నటువంటి మిథున్ రెడ్డి అన్న గారికి రీజనల్ కో కోఆర్డినేటర్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారికి ఈరోజు అన్యాయంగా కేసులు పెట్టి పెట్టించి లిక్కర్ స్కామ్లో ఏ ఒక్క ఆధారాలు కూడా లేకుండా అక్రమంగా ఆయనకు అరెస్ట్ చేసి లోపల పంపించడం, దీన్ని మేము అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ సంబంధించి అనేక మంది నాయకులు స్కామ్లో పాల్గొన్నారని చెప్పేసి అనేక మంది నాయకుల్ని కూడా ఈరోజు అరెస్ట్ చేస్తున్న విషయం కూడా మన ముందు కూడా ఒకసారి గమనించాలి. ఈరోజు నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగిందా లేక ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరుగుతుందా అనే విషయం కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే గిన దాదాపుగా మూడు వేల ఏడు వందల అరవై లిక్కర్ షాపుల్లో ఏ విధంగా కేవలం టీడీపీ జనసేనకి చెందిన వారికి మాత్రమే ఈరోజు వాళ్ళ ఆ షాపులో ఉన్న దక్కాయంటే కూడా వీళ్ళు ఏ విధంగా రాజకీయం చేసినారో కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలి. ఎవరైనా ఇతరులు ఆ షాప్ వేసుకోవాలా, టెండర్ వేసుకోవాలంటే కూడా వాళ్ళ పైన బెదిరింపులు, కక్షలు, కక్ష సాధింపుతో ఆ టెండర్ కూడా ఇయ్యకపోవడం, దాదాపుగా తొంభై ఐదు శాతం మందికి వీరి పార్టీ వారికి, కూటమి నేతలకే ఆ షాపులు దక్కాయ విషయం కూడా మీ అందరూ కూడా ఒకసారి గమనించాలి. అదేవిధంగా చూసుకుంటే గతంలో చూసుకుంటే ఒక టైం నుంచి ఒక టైం వరకు ఉండేది మద్యం షాప్ ఓపెన్ అంటే. కానీ ఈరోజు చూసుకుంటే మనము కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇరవై నాలుగు గంటలు కూడా మద్యం అందుబాటులో ఉందంటే కన్నా దేశ చరిత్రలోనే ఎక్కడా ఉండదు. మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు పోయినా ఉదయం నాలుగు గంటల పోయినా మద్యం షాప్లో మందు మద్యం దొరుకుతుంది. రాత్రి ఒంటి గంటకు పోయినా కూడా మద్యం దొరికే పరిస్థితి ఈరోజు ఉంది. అదేవిధంగా చూసుకుంటే దాంట్లోనే చిన్న చిన్న పర్మిట్ రూములు చెప్పేసి కూడా అక్కడే ఆ షాపులోనే ఏర్పాటు చేసి అక్కడే మద్యం కూడా తా తాగిపిస్తున్న విషయం కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలి. మరి ఇంకా ఆదాయం ఎక్కువ కావాల వాళ్ళకని చెప్పేసి ఎంఆర్పి పైన కూడా దాదాపుగా ఒక్కొక్క బాటిల్ పైన పది రూపాయల నుంచి ఇరవై రూపాయల వరకు కూడా ఈరోజు వాళ్ళు తీసుకుంటున్న విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేశ చరిత్రలోనే ఎక్కడ కూడా మనం వినిన్నాం, ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే నేను నాణ్యమైన మద్యం అందిస్తామని చెప్పిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కూడా అది చంద్రబాబు నాయుడు అని కూడా మీ అందరు తెలియజేస్తున్నాను.
సరే, అధికారంలోకి వచ్చినారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఆయన అయితే అప్పుడైతే ఏం చెప్పారు, నాణ్యమైన మద్యం అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత తొంభై తొమ్మిది రూపాయలకి నాసిరకం అందిస్తున్న అందిస్తున్న ఘనత కూడా ఎవరున్నారంటే కూడా చంద్రబాబు నాయుడు అని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనం చూసుకుంటే మిథున్ రెడ్డి గారిని అనవసరంగా ఏ ఒక్క ఆధారాలు లేకుండా కేవలం కక్ష సాధింపుతో చిత్తూరు జిల్లాలో కానివ్వండి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి తనయుడు మిథున్ రెడ్డి గారు పెద్ద రాజకీయ కుటుంబం వాళ్ళది, కొన్ని దశాబ్దాలుగా జగన్మోహన్ రెడ్డి గారికి అతి దగ్గరగా ఉండే కుటుంబం అది. వారికి ఏ విధమైన మనం ఇబ్బంది పెట్టాలని చెప్పి ఉద్దేశంతో కక్ష సాధింపుతో ఈరోజు అరెస్ట్ చేపించి లోపల పంపించడం జరిగింది. నిన్నటి రోజు మనం చూసుకుంటే గినా సరే మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, లోపలికి వెళ్ళారు. హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా ఆయనకి కొన్ని ఫెసిలిటీస్ ఇవ్వడం జరిగింది హైకోర్టు. ఆయనకి ఫుడ్కి సంబంధించి కానివ్వండి, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానివ్వండి, అదేవిధంగా న్యూస్ పేపర్ కానివ్వండి, పార్లమెంట్లో సెషన్స్ జరుగుతున్నాయి, అతను టీవీ చూసుకోవడానికి చూసుకోవడానికి వెసులుబాటు కల్పించాలని చెప్పేసి హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చినా కూడా ఆ హైకోర్టు ఆర్డర్స్ని కూడా గౌరవించుకోకుండా వీళ్ళు ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే తూరిని ఒక ప్రజాప్రతినిధి అయిన ఎంపీ గారికి, మిథున్ రెడ్డి గారికి ఏ విధంగా వీళ్ళు లోపల వ్యవహరిస్తున్నారు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో కూడా వీళ్ళు అనేకసార్లు చెప్పడం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పేసి పదే పదే కూటమి నాయకులు చెప్పడం జరుగుతుంది. ఎవరైనా ప్రైవేట్ వ్యక్తు వ్యక్తులు ఈ షాపులు పెట్టుకొని ఏమైనా వ్యాపారం చేస్తుంటే లిక్కర్ స్కామ్ జరిగే అవకాశం ఉంటుంది. ప్రభుత్వమే నడిపించింది ఇదంతా, వ్యవహారం అంతా కూడా ప్రభుత్వమే నడిపింది. ఏం ఆదాయం వచ్చినా కూడా ప్రభుత్వానికి వెళ్తుంది. వీళ్ళు అనేక సార్లు ప్రజలకి మభ్యపెట్టే విధంగా మాట్లాడుతూ మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మద్యం పైన రేట్స్ పెంచారని చెప్పడం జరుగుతుంది. అవును, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, నేను మద్య నిషేధం చేస్తాను దశల వారీగా, ప్రతి బాటల పైన కూడా నేను పెంచుతానని కూడా అప్పుడే చెప్పడం కూడా జరిగింది. ఆ పెంచడం వల్ల తాగే వాళ్ళు కూడా చాలామంది తగ్గించుకుంటారు రేట్ ఎక్కువ ఉంటే అని చెప్పి అప్పుడు చెప్పడం జరిగింది. ఆ పెం పెంచిన ధర ధర కూడా ప్రభుత్వానికే వస్తుంది కానీ ఎక్కడ పోయిందో అని వీళ్ళు అనేక విమర్శలు చేస్తున్నారు. దీనిపైన కూడా మీరు కూడా గమనించాలి. అయినా ఏమప్పటికీ కూడా ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు.
జైల్లో ఉన్న లోపల ఉన్న మన మిథున్ రెడ్డి అన్న గారికి అక్కడ కూడా హైకోర్టు ఆర్డర్స్ని కూడా వీళ్ళు గౌరవించుకోకపోవడం కూడా చాలా దురదృష్టకరం. ఇవన్నీ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఏమేమి ఎన్ని చెప్పినా కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అందరూ జగన్మోహన్ రెడ్డి గారి కోసం మేము నిలబడతాం. మీరు ఎన్ని కక్ష సాధింపులు, ఎన్ని అక్రమ కేసులు, ఎన్ని అక్రమ అరెస్టులు చేసినా కూడా భయపడే ప్రసక్తే లేదు. మేము ప్రజల కోసం పోరాడతాం, ప్రజల వైపు ఉంటాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తున్నాను.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అరాచకం రోజు రోజున మితిమీరిపోతుంది. నిన్నటి రోజున మిథున్ రెడ్డి గారికి అక్రమంగా అరెస్టు చేశారు. ఏ ఎవిడెన్స్ లేకోకుండా కక్షపూర్వకంగా తనకి అరెస్టు చేశారు. ఈ ఈ అరెస్టుకి మేమంతా అపోజిట్గా తనకి పోరాడుతాము అని చెప్తున్నాను. నిన్నటి రోజున అచ్చెన్నాయుడు గారు మహిళలకు పదహైదు వందలు ఇస్తే ఆంధ్రాని అమ్ముకోవాలి అని చెప్పారు. ఆ రోజు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు గొంతు చించుకొని చించుకొని మహిళలకు అందరికీ పదహైదు వేలు ఇస్తా పదహైదు వందలు ఇస్తానని చెప్పారు? మాట తప్పిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది కూటమి ప్రభుత్వమే. సూపర్ సిక్స్ హామీలు అమలు చేసే వరకు మేము జగన్మోహన్ రెడ్డి గారు పోరాడుతూనే ఉంటారు. అచ్చెన్నాయుడు గారు చెప్పిన మాటకు మేమంతా వ్యతిరేకిస్తూ మిథున్ రెడ్డి గారి అరెస్టుకి వ్యతిరేకంగా మేము మైనారిటీలంతా పోరాడుతామని తెలుపుతున్నాను. ధన్యవాదాలు.